రాష్ట్రంలోనే మొదటిసారిగా పది అత్యాధునిక డ్రోన్లను ఉపయోగించి అసాంఘిక కార్యకలాపాలను పర్యవేక్షించడం ఒక మైలురాయని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు అన్నారు. వార్షిక నేర సమీక్ష వివరాలను ఆయన వివరించారు. డ్రోన్ల వినియోగం ద్వారా దీని ద్వారా రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు పోగొట్టుకున్నటువంటి ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అప్పగించామని తెలిపారు. సైబర్ నేరాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటుగా అప్రమత్తం చేశామని పేర్కొన్నారు. తొమ్మిది హత్య కేసులను విజయవంతంగా ఛేదించడంతో పాటు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఏడుగురిపై పీడీ యాక్ట్ నమోదు చేశారని వెల్లడించారు.
తక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా ప్రాపర్టీ అఫెన్సెస్ ఓవరాల్గా చూసినప్పుడు ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. రోడ్ యాక్సిడెంట్స్ సిమిలర్ అలాగే ఉన్నాయి. సైబర్ క్రైమ్ చూసినప్పుడు ట్వంటీ టూ పర్సెంట్ తక్కువ క్రైమ్ రిజిస్టర్ అయింది. సో వైట్ కాలర్ క్రైమ్స్ కానీ అదర్ బిఎన్ఎస్ కానీ, అదర్ బిఎన్ఎస్ యాక్చువల్గా పెరిగిన, అంటే ఓవరాల్ క్రైమ్ అందులోనే పెరిగినట్టు కనపడుతుంది. సో ఇందులో మేజర్గా nine thousand two hundred fifty three cases ఈ ఇయర్ రిజిస్టర్ అయినాయి టోటల్ ఓవరాల్గా. ఆ విధంగా సైబర్ క్రైమ్ చూసుకున్నప్పుడు లాస్ట్ ఇయరు మనకు ట్వెల్వ్ క్రోర్స్ లాస్ అయినాము, అందులో two point three crores recover అయింది. అదేవిధంగా ఈ ఇయర్ ఫోర్టీన్ క్రోర్స్ లాస్ అయితే three point five fifty three lakhs అంటే three crores fifty three lakhs వరకు రికవర్ చేయడం జరిగింది. మొబైల్ ఫోన్స్లో we are almost almost last year కానీ ఈ ఇయర్ కానీ we are top in the state continuously. అంటే because of తిరుపతికి ఎక్కువగా భక్తులు ఎవ్రీడే ల్యాక్స్ ఆఫ్ పబ్లిక్ వచ్చిపోతున్నారు. వీళ్ళందరి మొబైల్స్ ఎక్కువగా థెఫ్ట్ అవుతున్నాయి. అట్ the same time మనకున్న సిఐఆర్ పోర్టల్ కానీ మిగతా పోర్టల్స్ ఉపయోగించి ఈ మొబైల్ హ్యాండ్ ద్వారా కూడా మనం స్టేట్లోనే highest recovery of mobile phones అనేది మన తిరుపతి జిల్లానే కంటిన్యూ అవుతుంది. దానికి very happy to inform. Convictions కూడా లాస్ట్ ఇయర్ చూసుకున్నప్పుడు ఓవరాల్గా life imprisonment eleven cases we got convictions. అదేవిధంగా twenty years and rigorous imprisonment four cases, remaining cases ఓవరాల్గా మనం twenty three cases we got best convictions. మన regular less than five years, two years ఇవన్నీ కాకుండా best convictions five years and above తీసుకున్నప్పుడు these are the convictions we got from Tirupati. P D Acts తీసుకున్నప్పుడు ఈ year mo most recent just only last one month one and half month బ్యాకే మనం we invoked the P D Acts regarding L and O and property offenders, law and order, ఈ ఎవరైతే ఈ రౌడీ షీట్స్ ఉండి మళ్ళీ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యారు వీళ్ళందరి మీద కూడా సెవెన్ పీడీ యాక్ట్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్డిపిఎస్ ముఖ్యంగా డ్రగ్స్ మీద ఎస్పెషల్లీ గాంజా ఎవరైతే యూటిలైజ్ చేస్తారో, ఎవరైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారో ఎక్కువగా ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ.